Subscribe to our channel and press the bell icon for the latest updates.
Visakhapatnam జిల్లా గాజువాకలో ఒక జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తాను, మేము YCP పార్టీకి సపోర్ట్ చెయ్యం అని చెప్పినటువంటి భార్యాభర్తల మీద ఒక YCP నాయకులు, అంటే ఒకడో ఇద్దరు ముగ్గురు YCP నాయకులు చేసినటువంటి దాడిలో భర్తకు గాయాలైనాయి, భార్యకు కడుపుతో ఉన్న మహిళ అంట ఆవిడికి ప్రెగ్నెన్స్, ఆవిడ కడుపు అబార్షన్ అయ్యే అవకాశం ఉంది అని డాక్టర్స్ చెప్పడం జరిగిందంట. అది నా దృష్టికి వచ్చింది న్యూస్. నిజంగా అది కరెక్టా కాదా అన్నది కూడా నాకు పూర్తిగా దీని మీద వివరాలు అయితే తెలియవు, కానీ పేపర్లో వచ్చింది. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకైతే తెలియదండి. పూర్తిగా విషయాలు తెలియకపోయినా సరే పేపర్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, అన్నిటి మీద వచ్చిన దాని మీద మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. నిజంగా నిజంగా మనం ఎక్కడున్నాం, ఏ రోజుల్లో ఉన్నాం? 15 డెకేడ్స్లో ఉన్నామా, లేకపోతే 16, 17స్లో ఉన్నామా, 2000లో ఉన్నామా, మనం ఎక్కడున్నాం నిజంగా తెలియట్లేదా అండి? ఔరంగజేబు ఇలాంటి టైంలో, అక్బరు, బాబరు, ఔరంగజేబు వచ్చిన ఆ టైంలో ప్రతి వాళ్ళని హింసించి వాళ్ళకి అధికారం వచ్చేలాగా, వాళ్ళ మాట వినేలాగా, వాళ్ళు ఏది చెప్తే అది నడిచేలాగా మాత్రమే వాళ్ళు ఇది చేసేవాళ్ళంట, ప్రతి ఒక్కరిని హింసించే వాళ్ళంట. ఈ రోజుల్లో కూడా నిజంగా ఇలాంటి దౌర్జన్యాలు చేస్తూ, ఇంకా రాజకీయాలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి మా పార్టీకి ఓటేయాలి, మాకు మాత్రమే ఓటేయాలి, మిగతా పార్టీలకు ఓటేయకూడదు, మిగతా పార్టీలకు సపోర్ట్ చేస్తే మేము తోలు తీస్తాం, తాట తీస్తాం, కడుపుతో ఉన్న కాలుతో కొడతాం, ఇంట్లో నుంచి బయటికి గంటేస్తాం, ఇలాంటి రౌడీ రాజకీయాలు చేస్తూ పోతూ ఉంటే ఎక్కడ మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం? దయచేసి మంచి రాజకీయాలు చేయండి. ఏ పార్టీ అయినా రావచ్చు, ఎవరికి విజయ అవకాశాలను రావచ్చు, ఎవరైనా గెలవండి, మంచి రాజకీయం చేయండి. నిజంగా పేదవాళ్ళకి మీరు సహాయం చేయాలనుకుంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ సపోర్టర్స్, అంటే వాడు జనసేనకు సపోర్ట్ చేస్తున్నాడా, తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్నాడా, వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారా అని కాకుండా వైసీపీకి సపోర్ట్ చేస్తే ఒకలాగా, జనసేనకి తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తే ఇంకొకలాగా, లేదా తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తే ఒకలాగా, జనసేనకి వైసీపీకి సపోర్ట్ చేస్తే ఒకలాగా ట్రీట్ చేయొద్దు. మనందరం కూడా మనుషుల్లాగా మనం ముందుకెళ్దాం. ఎవరు ఇష్టం వచ్చినట్టు పార్టీకి వాళ్ళు సపోర్ట్ చేసుకునివ్వండి. సపోర్ట్ చేసినా సరే వాళ్ళు మన శత్రువులు కాదు, మిత్రుల్లాగా అన్నదమ్ముల్లాగా చూసినోడే నిజమైన రాజు, నిజమైన కింగ్ అవుతారు అన్నది మాత్రమే వాస్తవం. అది మాత్రమే గ్రహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి దౌర్జన్యాలు ఆపాలని, ఇలాంటి దౌర్జన్యాలు చేసే వాళ్ళని తరిమి కొట్టాలని, ఇలాంటి దౌర్జన్యాలకు భయపడద్దు ఎవరు. ఒకళ్ళ మీద దౌర్జన్యం చేస్తే 100 మంది 1000 మంది మీరు యూనిటీగా ఆ పార్టీ సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి తరిమి కొట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే అది ఆ సంగతి పక్కన పెడితే ఇంకో సంగతి, 30 years industry మీ అందరికీ తెలుసు. యాక్టర్ పృథ్వీ ఆయన్ని యాక్టర్ పృథ్వీ అన్న పెద్దగా తెలియదు కానీ 30 years industry అంటే అందరికి తెలుసు, కమెడియన్. పాపం 10-12 ఏళ్ళు చాలా కష్టపడ్డాడు సినిమా ఇండస్ట్రీలో. నాకు కూడా ఆయన అంటే గౌరవం ఉంది. 30 years industry అంటే కష్టపడ్డాడు, సరైన అవకాశాలు రాలేదు అని. ఎప్పుడైతే గబ్బర్ సింగ్ లో Pawan Kalyan గారి నోట రే 30 years అన్నాడో ఆ రోజు మేము కూడా నవ్వుకున్నాం. ఆయన కూడా చెప్పాడు, పలు ఇంటర్వ్యూలో చెప్పాడు, ఇప్పటిదాకా నా జీవితం ఒక ఎత్తు, ఎప్పుడైతే Pawan Kalyan, సాక్షాత్తు Pawan Kalyan గారు లాంటి స్టార్ హీరో నోట వెంట, అది కూడా గబ్బర్ సింగ్ లాంటి సూపర్ డూపర్ హిట్ అయిన సినిమాలో నా పేరు ఆయన చెప్పడం, రే 30 years అని చెప్పి ఆయన పిలవటం, ఆ రోజు నుంచి నా స్థాయి పెరిగిపోయింది, నా లెవెల్ మారిపోయింది, నా ఇది కంప్లీట్ గా చేంజ్ అయిపోయింది అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. 30 years industry Prithvi గారు కూడా చెప్పడం జరిగింది. గడిచిన సంవత్సరం 2 సంవత్సరాల క్రితం దాకా కూడా ఆయన Pawan Kalyan గురించి ఎంతో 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 గొప్పగా చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ రోజును చూస్తే ఎస్, కష్టపడేవాడంటే నేను కూడా గౌరవిస్తా. వాళ్ళు ఒక మాట రెండు మాటలు నోరు జారినా సరే నేను గౌరవిస్తా. చిన్ని కృష్ణ లాంటి వాడు కాదు 30 years industry, నేను గౌరవిస్తా. ఎందుకంటే చాలా కష్టపడి వచ్చారు. ఒకసారి తప్పు చేస్తే తప్పకుండా మారండి, ఇలాంటి తప్పులు చేయొద్దని చెప్తా. రెండోసారి చేసినా చెప్తా, మూడోసారి చేసినా చెప్తా. ఎస్, అతను ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు, ycp పార్టీకి చేసుకోండి, ఎవరు కాదను. మీరు ఆ పార్టీకి సపోర్ట్ చేసుకోండి, ఆ పార్టీకి కొమ్ము గాయండి, ఆ పార్టీకి ప్రచారం చేయండి. కానీ మీలాంటి వాళ్ళు కూడా కష్టపడి సినిమా ఇండస్ట్రీలో పైకి వచ్చిన వాళ్ళు కూడా చాలా చాలా కష్టపడి పైకి వచ్చి, అంటే 10-15 ఏళ్ళు కష్టపడితే కానీ మీకు అవకాశం రాలేదు పైకి ఎదగడానికి. అలా పైకి వచ్చిన వాళ్ళు పృథ్వీ లాంటి వాళ్ళు కూడా ఒక సాక్షి ఛానల్ అనుకుంటా, ఆ ఛానల్లో మీలో ఎవరు కోటీశ్వరుడు, కౌన్ బనేగా కరోడ్పతి లాంటి ఒక ప్రోగ్రాంలో ఈయన ఒక క్వశ్చన్ అడుగుతున్నట్టు, అవతల వాళ్ళు ఆన్సర్ చెప్తా ఉన్నట్టు. దానికి ఏంటంటే క్వశ్చన్, పరిటాల రవి నిజంగా Pawan Kalyan కి గుండు కొట్టించారా? గుండు కొట్టిస్తే ఆయన ధర్నా చేశారు. ఆ ధర్నా ఏ ఛానల్ అంటే ఛానల్ కాదు, పత్రికా కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఇలాంటి క్వశ్చన్ నేను అడుగుతా ఉన్నా పృథ్వీని, యాక్టర్ పృథ్వీని నేను అడుగుతా ఉన్నా, నీకు అనిపించట్లేదా కనీసం కొంచెమన్నా నేను కష్టపడి పైకి వచ్చానే, ఈ రోజున ఎంతో కొంత ఇండైరెక్ట్ గా అయినా Pawan Kalyan గారు ఆ రోజున అలా మాట్లాడటం నాకు కూడా ప్లస్ అయిందే, ఈ రోజు నాకు ఇన్ని అవకాశాలు రావటానికి చాలా ప్లస్ అయిందే అని కొంచెమన్నా మనసులో కన్నా నీకు అనిపించట్లేదా? లోపల మనసులో కన్నా అనిపించట్లేదా పృథ్వీ గారు? మీరంటే రెస్పెక్ట్ ఉంది కాబట్టి వాళ్ళలాగా వీళ్ళలాగా నేను తిట్టి మాట్లాడట్లా. పృథ్వీ అంటే, యాక్టర్ పృథ్వీ అంటే కొంచెం రెస్పెక్ట్ ఉంది. Yes, you can support any party. నువ్వు ycp కి సపోర్ట్ చేస్తున్నావు, చేసుకో పృథ్వీ, ఎవరు కాదను, ఎవరు కాదను. నువ్వు గబ్బర్ సింగ్ లో Pawan Kalyan గారు చెప్పిన తర్వాత నీకు వచ్చిన ఆపర్చునిటీస్ ఏంది? Pawan Kalyan గారు చెప్పక ముందు నీ పేరు 30 years రే 30 years అనక ముందు నీ ఆపర్చునిటీస్ ఏంది అని చెప్పిన తర్వాత నీకు వస్తున్న ఆపర్చునిటీస్ ఏంది? ఈ రోజున యాక్టర్ పృథ్వీ అంటే ఏంటి?
నీకు తెలియట్లేదా? నువ్వు కూర్చొని Pawan Kalyan గారి గుండు విషయంలో వాళ్ళు చెప్పినా సరే, ఆ స్క్రిప్ట్ ఇచ్చినా సరే, నీలాగా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు చదవచ్చా? అలాంటివి నువ్వు వ్యతిరేకమండి, వ్యక్తిగతమైన కామెంట్లు చేయటం వ్యతిరేకమండి అని నువ్వు చెప్పొద్దా? నీ సంస్కారం ఏమైపోయింది? నువ్వు కూడా అలవాటు పడ్డావా? నువ్వు కూడా అలవాటు పడ్డావా? అలవాటు పడితే అనవసరం. నీలాంటి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు కూడా అలా అలవాటు పడ్డావు అనుకో, డబ్బుకో లేకపోతే ఇంకొక దానికి అలవాటు పడ్డావు అనుకో, ప్రేమ ఉండొచ్చు నీకు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ ఉండొచ్చు, మాకు Pawan Kalyan గారి మీద ప్రేమే. ఆయన మీద ఒక మాట అంటే ఏగ వాళ్ళనే మేము కూడా మాట్లాడతాం, రివర్స్ అవుతాం, తిట్టినోడికి తిడతాం, కొట్టినోడికి కొడతాం, మాటలు చెప్పేవాడికి మాటలు చెప్తాం, రాజకీయంగా మాట్లాడేవాడికి రాజకీయంగా సమాధానం చెప్తాం. అది ఒక ఎత్తు. కానీ ఇలా వ్యక్తిగతంగా నీలాంటి వాడు విమర్శించచ్చా? విమర్శించచ్చా? దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. వ్యక్తిగతంగా విమర్శించడం నీలాంటి వాడు చాలా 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 పెద్ద తప్పు. తెలుగుదేశం పార్టీ ప్రచార రథాలు వెళ్తా ఉన్నాయి, ఏదో చేస్తున్నాయంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు, చూడండి మరి. రైట్, కోపంలో మధ్యలో నవ్వు తెప్పించిన సంఘటన, తెలుగుదేశం పార్టీ ప్రచార రథాలు వెళ్తా ఉన్నాయి. రైట్ అండి, రైట్. పృథ్వీ గారు, నీలాంటి కష్టపడి పైకొచ్చినోడు కూడా ఇలా అమ్ముడు పోతే అది బాధాకరం. నెక్స్ట్ నిన్ను చూసి చాలా మంది మార్పు చెందాలి, మార్పు రావాలి. చూడు కష్టపడి పైకి వచ్చాడు, ఒక సిస్టమేటిక్ గా వెళ్తున్నాడు అనుకోవాలి. నాకు నిన్ను తిట్టడానికి నోరు రావట్లా, నువ్వు అన్నమాట చాలా బాధ కలిగించింది. నోరు రావట్లా, నోరు రాక తిట్టట్లేదు. ఎందుకంటే వాళ్ళలాగెల్లాగా నువ్వు స్టార్డమ్ రాలా, చాలా కష్టపడ్డావు, 15 ఏళ్ళు కష్టపడితే నీకు వచ్చింది. నీలాంటి వాడిని తొక్కేయాలి, నీలాంటి వాడిని తిట్టాలని కూడా నాకు అనిపించదు. ఎందుకంటే ఎవరికైనా అది నా పార్టీ అయినా పక్క పార్టీలైనా కష్టపడి పైకి వచ్చాడరా అంటే వాళ్ళకి మేము ఎప్పుడూ సపోర్ట్గా ఉంటాం, ఎప్పుడు కూడా వెన్నుదండుగా ఉంటాం. కానీ వాళ్ళు తొక్కేయాలన్న ఆలోచన, వాళ్ళు తిట్టాలన్న ఆలోచన మాకు నరనరాల్లో కూడా రాదు. వాడే Pawan Kalyan అభిమాని, చిరంజీవి గారి అభిమాని వాడే. అంత మంచి హృదయం ఉంటది మాకు, మీరు అది తెలుసుకోండి. దయచేసి ఇలాంటి చిల్లర మాటలు, నీచమైన మాటలు మాట్లాడితే నీ జీవితానికే నష్టం, నీ జీవితమే పోద్ది. నువ్వు ఎంత కష్టపడి పైకి వచ్చావో అంతకంటే హీనంగా వెళ్ళిపోతావు, గుర్తుపెట్టుకో. అలాంటి మాటలు, అలాంటి విమర్శలు చేస్తే నీ బతుకు కూడా అలాగే అయిపోతుంది. 2004 జనవరి 29 స్వయాన మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్వయాన పరిటాల రవి గారే చెప్పారు ఏం జరిగింది అక్కడ ఏంటని. కంప్లీట్ గా కండెమ్ చేశారు, వాళ్ళ వైఫ్ కండెమ్ చేసింది, అందరూ కండెమ్ చేశారు. అక్కడ ఏం జరిగిందో అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కావాలని ఎవరెవరు సృష్టించారో Pawan Kalyan గారు కూడా చెప్పారు. నిజంగా జరిగితే Pawan Kalyan గారు చేశాడు ఆ రోజు ఏంటంట అని చెప్పేవాడు. ఇలా భయపడి వాడంటాడు వీడంటాడని భయపడి చెప్పకుండా ఉండడు ఆ మనిషి. తప్పు అయితే తప్పు ఎన్నిసార్లు చెప్పాడు. తెలంగాణ వాళ్ళు వచ్చి ఆ రోజున నన్ను కొట్టడానికి వచ్చారు, నన్ను బూతులు తిట్టారు, నన్ను కొట్టడానికి వచ్చారు అని చెప్పి ఎన్నో ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. తెలంగాణ ఉద్యమాలు జరుగుతున్న రోజుల్లో ఆయన ఎవడికి భయపడతాడు? గుండు కొట్టిస్తే కొట్టారని చెప్తారు, అంతేగాని కొడితే కొట్టారని చెప్తాం, కొట్టకపోతే కొట్టలేదని చెప్తాం. దాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కావాలని చెప్పి దాన్ని ఒక వైరల్ చేసి వాళ్ళకున్న పత్రికల ద్వారా, ఆ రోజుల్లో మాకు సోషల్ మీడియా లేదు కాబట్టి వాళ్ళ పత్రికల ద్వారా వైరల్ చేసి దాన్ని నిజమని నమ్మించగలిగారు చాలా మంది ప్రజల దగ్గర. కానీ నీలాంటి వాడికి తెలుసు కదా, నువ్వెందుకు ఆ విషయాన్ని మళ్ళీ రేగట్టు? నీకు లేదా? నువ్వు కష్టపడి పైకి వచ్చావు సినిమా ఇండస్ట్రీలో, చిరంజీవి గారు కష్టపడి పైకి వచ్చారు, వారసత్వం మీద రాలా ఆయన. మరి నీకు లేదా ఆ బుద్ధి, లేదా ఆ జ్ఞానం, లేదా సిగ్గు లేదా ఆ మాట మాట్లాడటానికి? నువ్వు ఎక్కడున్నావు? నువ్వు సినిమా ఇండస్ట్రీలో వాడివేగా, ఎందుకు లేదు నీకు బుద్ధి అని అడుగుతా ఉన్నా నేను. ఏం పృథ్వీ, ఇవాళ 4 డబ్బులు 4 సినిమాలు వచ్చేసరికి నువ్వు రెచ్చిపోతున్నావా? బుద్ధి లేదా? నేను అడుగుతా ఉన్నా నిన్ను. సినిమాలు వస్తాయి అవకాశాలు, అందరికి అవకాశాలు వస్తాయి. ఒక సినిమా గట్టి 4 దన్నారంటే నువ్వు అడ్రస్ ఉండవు. ఏ ఇప్పుడు నువ్వు Pawan Kalyan గారితో కంపేర్ చేసుకోవడం దేనికి? ప్రతి ఒక్కటి Pawan Kalyan తో కంపేర్ చేసుకోవడమే. ఆయన వెళ్తే లక్షల మంది జనాభా వస్తున్నారు, లక్షల మంది పీకలు కోసుకుంటా ఉంటున్నారు, అమెరికా నుంచి వస్తున్నారు, ఉద్యోగాలు వదిలేసి వస్తున్నారు, నాలాంటి వాళ్ళు వస్తారు. ఏ నువ్వు వచ్చావని రావట్లేదే, ఎవడో వెళ్ళి జెండా మోయాల్సిందే నీ బతుకు. నువ్వు Pawan Kalyan తిట్టేంత మాత్రం పడివా? Pawan Kalyan తో పోటీ పెట్టుకుంటావు నువ్వు? గుర్తుపెట్టుకోండి, ప్రతోడు Pawan Kalyan తిట్టడమే తప్పు. పృథ్వీ, నువ్వు కష్టపడి పైకి వచ్చావు కాబట్టి నీ మాటలతో చెప్తున్నా, మిగతా వాళ్ళు అయితే బూతులతో చెప్పేవాడు, నీకు మాటలతో చెప్తా ఉన్నా. భాష కూడా మారలా, గుర్తుపెట్టుకో పృథ్వీ. నీలాంటోడు కష్టపడి పైకి వచ్చావు, 10 మందికి ఆదర్శంగా ఉండు. ప్రతోడిని ఇలా మాట్లాడేయటమైనా వ్యక్తిగతంగా కంపేర్ చేసుకోవడం Pawan Kalyan తో, మీ స్థాయి ఏందో మీరు మర్చిపోతారు. రోడ్డు మీదకి వెళ్తే ఒకడు వస్తాడా? మీరు వెళ్తే ఆయన పృథ్వీ వస్తున్నా, నేను పృథ్వీ వస్తున్నా, పృథ్వీ వస్తున్నా అని చెప్పుకుంటే ఎవడో 10 మంది వచ్చి చూడటానికి వస్తారు. ఏ పృథ్వీ వచ్చాడు రే, షేక్ హ్యాండ్లు సెల్ఫీలు, ఏ ఎగబడ్డావు, జై పృథ్వీ జై పృథ్వీ అని ఎవడన్నా కొడతాడా మీ మొఖాలకి? ఎవడన్నా చూస్తాడా? పెద్ద పెద్ద వాళ్ళు వస్తేనే మేము దేకను కూడా దేకం. అరే అందరు Pawan Kalyan అయిపోతారా? అందరు చిరంజీవులు అయిపోతారా? వారసత్వం లేకుండా వచ్చే ఒక చిరంజీవులు అవమానం ఎవడవుతాడు చూద్దాం. వారసత్వం లేకుండా వచ్చే ఎవడైనా ఎవరున్నారు హీరోలు? అంత పెద్ద హీరోలు ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో వారసత్వం లేకుండా వచ్చి ఆ రేంజ్కి వెళ్ళిన హీరోలు? ఊరికే సొల్లు మాట్లాడొద్దు పృథ్వీ, నీలాంటోడు సొల్లు మాట్లాడొద్దు. నువ్వు కష్టపడి పైకి వచ్చినాడు, నువ్వంటే గౌరవం ఉంది, రెస్పెక్ట్ ఉంది, నువ్వు పైకెళ్ళు, ఇంకా ముందుకెళ్ళు, పార్టీకి సపోర్ట్ చేసుకో, ఎవడు కాదను. ఎస్, janasena సపోర్ట్ చేయాలని చెప్పానా మేము? తెలుగుదేశం సపోర్ట్ చేయాలని చెప్పామా? లేకపోతే YCP సపోర్ట్ చేయాలని చెప్పాము? నీకు నచ్చిన పార్టీ, నీ మనసుకు నచ్చిన పార్టీకి సపోర్ట్ చేసుకో, మా మనసుకు నచ్చిన పార్టీ మేము సపోర్ట్ చేస్తాం. వ్యక్తిగతంగా తిట్టొద్దు, రాజకీయంగా వెళ్ళండి. నీలాగా కొంచెం మంచి విలువలు గల్లవాడి అనుకుంటున్నా నేను, నువ్వు కూడా అలా దిగజారొద్దని చెప్పి చెప్తా ఉన్నా. దయచేసి ఎవడన్నా పృథ్వీ కాంటాక్ట్ ఉంటే పృథ్వీకి పంపించండి. నాకు కావాలంటే పృథ్వీ కాంటాక్ట్ పెద్ద మ్యాటర్ ఏం కాదు, వచ్చింది ఆయనకి పంపించగలను, నాకు అంత అవసరం లేదు పృథ్వీతో వెళ్ళి దేకడానికి, పృథ్వీని పట్టుకోవడానికి. ఎవడు ఏ పార్టీ కానీ సపోర్ట్ చేసుకోండి, మాకు సంబంధం లేదు. మీరు ఏ పార్టీలోనూ తిరగచ్చు, ఉండొచ్చు, వెళ్ళొచ్చు, తినండి, తిరగండి, దొరలండి బొర్రలండి, ఏదైనా చేయండి. Pawan Kalyan గారి జోలికి వ్యక్తిగతంగా వస్తే మాత్రం హారన్లు కొట్టి మాత్రం మీ గుండెల్లో హారన్లు మోగేలాగా తాట తీస్తామని చెప్పి గుర్తుపెట్టుకోండి ఆ విషయాన్ని. ఎవరికి భయపడం, ఎవరినో ఒకరిద్దరిని బెదిరిస్తా ఉంటే భయపడిపోయి వచ్చబోసుకొని తిరుగుతాం అనుకుంటున్నారు మేము Pawan Kalyan అభిమానులు. మీరు ఎంత తిట్టారో అంతకంటే ఎక్కువ తిట్టగలం. పృథ్వీ జాగ్రత్త, నోరు జారి మాట్లాడబాక, నువ్వంటే గౌరవం ఉంది కాబట్టి లాస్ట్ వార్నింగ్. ఇక నుంచి చెత్తా చెదారం మాట్లాడావంటే అది నీ గురించి లాగుతా, జాగ్రత్త. జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని పద్ధతిగా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు, రాజకీయంగా మాట్లాడు, వెళ్ళు, ఎదుగు, రాజకీయంగా ఎదుగుతావు, ఆ పార్టీలో ఎదుగు, ఎంత ఎత్తుకు ఎదుగుతావు ఎదుగు, ఎదుగు. నేను కూడా ఇదేమి నాకు ఫస్ట్ పార్టీ కాదు, నాకు ఓటు వచ్చినాక నేను ఫస్ట్ ఓటు వేసింది 2004లో రాజశేఖర రెడ్డి గారికి వేసా. అప్పుడు ఆ ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం 2009లో చిరంజీవి గారు వచ్చారు, 8లో, ఇక 9లో elections లో చిరంజీవి గారికే, ఆ తర్వాత 14లో Pawan Kalyan గారు చెప్పారు కాబట్టి తెలుగుదేశానికి వేసాం. ఇప్పుడు Pawan Kalyan గారు ఉన్నారు కాబట్టి ఆయన వెంట ఉన్నాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి అంతే. నీకు నచ్చిన పార్టీకి నువ్వు వెళ్ళు, ఎవరు ఆపం, ఎవరు ఆపుతాం, ఎందుకు ఆపుతాం? చెప్తాం, అయ్యా మా పార్టీ సిద్ధాంతాలు ఇవయ్యా, ఇవి మా పార్టీలో ఇలా ఉంటాయి, Pawan Kalyan గారు మంచి వ్యక్తి అని నీకు తెలుసుగా, ఎన్నో ఇంటర్వ్యూలు చెప్పావుగా. సో Pawan Kalyan గారు మంచి పర్సన్, డబ్బులు తినడు, మీకే డబ్బులు పంచుతాడు, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రభుత్వ ఆదాయం మొత్తాన్ని మీకు అంటే కరెక్ట్ గా వచ్చేలాగా మీ అందరికీ పంచుతారు, ఆ విషయాన్ని మీరు తెలుసుకోండి అని చెప్పి మేము చెప్తామే. కానీ మా పార్టీలో ఉంటేనే మంచిది, మా పార్టీకే రండి, మీరు మా పార్టీలో లేకపోతే మీ తాట తీస్తాం, మీ తోలు తీస్తాం, మీకు ఒంగోబెట్టి కొడతాం, ఇలాంటివి మేము చెయ్యం, రౌడీజాలు చెయ్యం, మీరు చేయమన్నా చెయ్యం మేము, మాది అది అసలు మా పాలసీ అది కాదు, మంచితనంగా ముందుకెళ్తాం. That is what Janasena soldiers are. మీరు అది గుర్తుపెట్టుకోండి. జనసేన సోల్జర్స్ అంటే ఒక మంచి వేలో వెళ్ళే వాళ్ళే కానీ ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా. పొద్దునే అనుకుంటున్నా, గుడికి వెళ్ళి వచ్చా ఈ రోజున, పొద్దునే అనుకుంటున్నా ఆవులకి గడ్డి వేస్తారు, ఆవులకి గడ్డి వేయించా నేను కూడా వెళ్ళి, అది అలవాటు చేసుకుందాం, ఇంకొంచెం మంచి పనులు అలవాటు చేసుకుందాం, ఇంకొంచెం మారదాం, ఇంకొంచెం మనం వ్యక్తిగతమైన ఎంజాయ్మెంట్లు, వ్యక్తిగతమైనటువంటివి పక్కన పెట్టి సోషల్ సర్వీస్లో కావచ్చు, మంచి చేసే విషయాల్లో కావచ్చు ముందుకెళ్దామని చెప్పి నేర్చుకోవడానికి మా వంతు ప్రయత్నాలు చేస్తున్నాం. మీరు కూడా చేయండి, ఏ పార్టీలో ఉంటే ఏంటి, మంచి ప్రయత్నం చేయడానికి చేయండి, మంచిగా ముందుకెళ్దాం అందరం కలిసి.
Subscribe to our channel and press the bell icon for the latest updates.